Ram setu ఎప్పుడో ramayana కాలంలో త్రేతాయుగంలో మొత్తం శ్రీరామచంద్రుడు సీతమ్మ వారిని రక్షించటం కోసం, అంటే లంకలో బంధించబడిన సీతమ్మ వారిని రక్షించటం కోసం వానర సేనతో సముద్రాన్ని దాటటానికి నిర్మించిన ఒక వారధిలాగా ఈ రామసేతుని చెప్తుంటారు. పురాణ కాలం నుంచి కూడా దీని మీద చెప్పడం జరుగుతుంది. అయితే ఇది అసలు నిజమా కాదా, అంటే Ram setu ఉన్నదా లేదా అనే చర్చ అయితే ఎప్పటి నుంచో కొన్ని వందల సంవత్సరాలుగా కూడా ఇది జరుగుతుంది. అయితే ఇప్పుడు తాజాగా Ram setu విషయం మరో మారైతే వెలుగులోకి వచ్చింది. ఇక్కడ isro శాస్త్రవేత్తలు రిలీజ్ చేసిన అంటే ఒక చిత్రాలను అయితే రిలీజ్ చేయడం జరిగింది. దాంతో ఈ Ram setu ఇప్పుడు అంటే అది కల్పితం కాదు, అది వాస్తవమే అంటూ isro శాస్త్రవేత్తలు అయితే చిత్రాలను విడుదల చేయటం అయితే ఇప్పుడు ఒక చర్చకి దారితీసింది. ఎందుకంటే ఇంతకాలం కూడా దాని మీద ఒక క్షుణ్ణమైన అంటే ఒక పరిశోధన చేసిన శాస్త్రవేత్తలు పరిశోధన చేయటము, పురావస్తు శాస్త్రవేత్తలు చేస్తున్నారు. ఇదంతా అయినా సరే ఖచ్చితమైన ఫోటోలు అయితే ఇప్పటిదాకా లేవు. కాబట్టి తొలిసారిగా isro శాస్త్రవేత్తలు ఫోటోల్ని విడుదల చేయటం అనేది అయితే ఇప్పుడు ఒక అంటే పరిశోధనలకి ఇంకా మరిన్ని మరిన్ని పరిశోధనల దిశగా ఇది సాగుతోంది. ఇక్కడంటే వీళ్ళు nasa ఉపగ్రహం ఏదైతే ఉందో ICESat-2 సహకారంతో isro శాస్త్రవేత్తలు అయితే దీన్ని ఫోటోలు తీయటం జరిగింది. దాంట్లో అంటే సముద్ర గర్భంలో అంటే ఇప్పుడు తమిళనాడులోని పంబన్ దీవి, తరువాత శ్రీలంకలోని మన్నార్ దీవి, వీటి మధ్యలో ఉన్న 29 కిలోమీటర్ల ఉన్నదాన్ని రామసేతుగా మనం చెప్తూ ఉంటాం. దాన్నే Adams bridge అంటాం. తర్వాత అడంగా పాలెం అనేది శ్రీలంక వాళ్ళు పిలుస్తుంటారు. కాబట్టి ఈ Adams bridge దీని యొక్క చిత్రాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటిదాకా కూడా ఖచ్చితమైన చిత్రాలు అయితే రాలేదు. కాబట్టి తాజాగా isro శాస్త్రవేత్తలు దీని మీద ఈ చిత్రాలను విడుదల చేయటం, ఇవన్నీ కూడా అంటే అది సున్నపు రాయితో దాన్ని నిర్మించారు అనేది కూడా చెప్పటం అనేది అయితే ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. దీంట్లో అంటే 2018 అక్టోబర్ నుంచి 2023 అక్టోబర్ వరకు isro శాస్త్రవేత్తలు అయితే దీన్ని ఈ పరిశోధన చేయటం జరిగింది. దాన్ని జోధ్పూరు, హైదరాబాదులో ఉన్న నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ సైంటిఫిక్ జర్నల్లో దీన్ని అయితే ప్రచురించడం కూడా జరిగింది. కాబట్టి ఈ వివరాలు ప్రస్తుతం తాజాగా వెలువడిన వివరాల ఆధారంగా అసలు దీనికి Ram setu ఉంది, Ram setu నిర్మాణించే ఒక నిర్మాణమే, అది కల్పితం కాదు అనేది అయితే తేలిపోయింది. ఇది Ram setu పరిశోధనలో ఇంకా మరిన్ని పరిశోధనలు చేయటానికి తమ ఫోటోలు కానీ ఇవన్నీ కూడా దోహదపడతాయని isro శాస్త్రవేత్తలు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరిన్ని పరిశోధనల దిశగా సాగిస్తుందా లేకపోతే రామసేతుని ఏం చేస్తుంది అనేదైతే ఇంకా ఒక ఉత్కంఠగానే ఉంది. ఎందుకంటే అనాది కాలం నుంచి అంటే త్రేతాయుగం నుంచి రాముడి మీద అంటే హిందువులు దీన్ని పూర్తిగా నమ్ముతూ వస్తున్నారు. ఇక్కడ రాముడు అంటే త్రేతాయుగం రాముడు, వానరసేన, లంక ఇదంతా జరిగిందా లేదా అనేది అంటే వాల్మీకి ramayana లో కావచ్చు, రకరకాల రామాయణాలు ఇవన్నీ కూడా ఎవరు రాసినా సరే దీంట్లో ఇది అసలు జరిగిందా కల్పిత కథ అనేది అయితే చర్చ వస్తున్న వేళ ఈ Ram setu అనేది నిర్మాణం జరిగింది. దాన్ని సున్నపురాయితో, అప్పట్లో సున్నపురాయితో చేశారు అనేదైతే ఇప్పుడు తాజాగా దాంట్లో ఈ ఫోటోల్లో స్పష్టంగా వాళ్ళు విడుదల చేయడం జరిగింది. అది కాకుండా ఇక్కడ లేజర్ కిరణాలని అంటే ఉపగ్రహం సాయంతో లేజర్ కిరణాలని లోపలికి ఆ సముద్ర గర్భంలోకి దీన్ని పంపి దాన్ని చిత్రాలని ఫోటోలు తీయటం జరిగింది. అయితే ఇక్కడ దీది మొత్తం కూడా 99% మునిగిపోయి ఉంది అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఇది సముద్ర గర్భం అంటే మ్యాప్ను విడుదల చేయటం కూడా ఇదే తొలిసారి. కాబట్టి దీంట్లో అసలు ఏం చేస్తారు, ఇంకా భవిష్యత్తులో ఇలాంటి పరిశోధనలు ఎన్ని జరుగుతాయి అనేది ఎట్లుంచినా సరే ఇప్పుడు Ram setu ఒక కల్పిత కథ కాదు, ఇది నిర్మాణం చేపట్టబడింది అని చెప్పడం అయితే ఒక ఆసక్తికర అంశము. దీని మీద కేంద్ర ప్రభుత్వం కానీ పురావస్తు శాఖ మిగతా వాళ్ళంతా కూడా ఎలా స్పందిస్తారు అనేది అయితే చూడాల్సి ఉంది.